టెస్ట్ చేసే కార్యక్రమం పెంచే కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఇటువంటి జరగకుండా ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకునే కార్యక్రమం జరుగుతుంది. ఒక అంటే అది అంతమందికి వాంతులు విరోచనాలు వచ్చిన కారణంగా తక్షణమే స్పందించి డాక్టర్ చెప్తా ఉన్నారు. మీరు ఇమీడియట్ రియాక్ట్ అయ్యి 15 అంబులెన్స్ పెట్టి hospital teams, excise teams, police teams ఇమీడియట్గా రియాక్ట్ అయిన కారణంగా వాళ్ళందరి ఆరోగ్యం కూడా నిలకడగా ఉంది. సో వాళ్ళందరూ కూడా బహుశా నాకు తెలిసి డాక్టర్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఈరోజు సాయంకాలానికో రేపటికో డిశ్చార్జ్ చేసే పరిస్థితి. Will take all necessary steps to take action against the concerned persons who has done this mischief. ఇటువంటి జరగకుండా చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పటికే
ఇప్పటి వరకు చనిపోయినటువంటి రిపోర్టు రాలేదు. నేను ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ 15 నేనే చూసి వచ్చాను. గాంధీ హాస్పిటల్ ఉన్న వాళ్ళని కూడా ఇద్దరిని ఇక్కడికి షిఫ్ట్ చేస్తూ ఉన్నారు. మాకు ఆ సమాచారం అనేది అధికారిక సమాచారం రాలేదు. So let me see ఒకటే చెప్తా ఉన్నా, ఇది దురదృష్టకరమైన సంఘటన. ఇటువంటివి పునరావృతం కాకుండా అవసరమైనటువంటి ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు, గట్టి చర్యలు తీసుకునే కార్యక్రమం చేస్తాం. ఎవ్వరు ఏమనుకున్నా పర్వాలేదు. సమాజంలో రకరకాల వర్గాలు ఉంటాయి, రకరకాల సమస్యలు ఉంటాయి, ఒత్తిళ్ళు ఉంటాయి. ఎటువంటి ఒత్తిళ్లకు లొంగకుండా అన్ని చర్యలు.
కల్తీ కల్లు ఘటనపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఐదుగురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. 5 కల్లు కాంపౌండ్లు సీజ్ చేశారు. మరోవైపు బాధితులను పరామర్శిస్తున్నారు రాజకీయ నేతలు. ఇప్పటికే ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి బాధితులను పరామర్శించారు. బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ బాధితులను పరామర్శించారు. రైట్, ఇక అదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రత్న అందిస్తారు. రత్న, మొత్తానికైతే కల్తీ కల్లు ఘటనపై అయితే కేసు నమోదు చేశారు. అలాగే ఇప్పటికైతే ఐదుగురిని అయితే అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో అసలు ఈ కల్తీ కల్లు ఎక్కడి నుంచి వస్తుంది, వీళ్ళకి ఎలాంటి సమాచారం అందుతుంది?
కూకట్పల్లి హైదర్ నగర్ కల్తీ కాంపౌండ్లో కల్లు కాంపౌండ్లో కల్తీ కల్లు తాగి దాదాపు 19 మంది అనారోగ్యం పాలయ్యారు. ప్రజెంట్ వాళ్ళందరూ కూడా చికిత్స పొందుతున్నారు. అయితే ఈ ఇన్సిడెంట్ లో ప్రాణాలు కోల్పోయినటువంటి వ్యవహారం కూడా వెలుగులోకి వచ్చినప్పటికీ ఇప్పటి వరకు దాన్ని అఫీషియల్ కన్ఫర్మేషన్ అనేది లేకుండా పోయింది. మరి ఇంతకు చనిపోయినటువంటి వ్యక్తులకు సంబంధించి ఎందుకు అధికారుల దృష్టికి తీసుకెళ్లట్లేదు, అసలు అధికారులు దీన్ని ఎందుకు ప్రస్తావించట్లేదు అనేది ప్రస్తుతానికి ప్రశ్నార్థకంగా మారింది. ఇదే ఇన్సిడెంట్ కు సంబంధించి ఇవాళ ఉదయమే ఇటు 15 మంది నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం వాళ్ళందరూ కూడా అత్యవసర పరిస్థితుల్లోనే ఉన్నారు. అయితే ప్రస్తుతం చికిత్స అందిస్తూ ఉండడంతో వారు సాయంత్రం వరకు డిశ్చార్జ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నట్లు ఒకవైపున వైద్యాధికారులు తెలియజేస్తున్నప్పటికీ మరోవైపు అసలు వీళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి ఏంటనేది కూడా ప్రస్తుతానికి ప్రశ్నార్థకంగా మారింది. ఇక ఇదిలా ఉంటే జరిగినటువంటి ఇన్సిడెంట్ కు సంబంధించి ఇప్పటికే కేసు నమోదు చేసి కూకట్పల్లి పోలీసులు విచారిస్తూ ఉన్నారు. ఇందులో ఐదుగురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. దర్యాప్తులో భాగంగా అసలు ఆ కాంపౌండ్ లోకి కల్తీ కల్లు అనేది ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు, ఎంతకాలం నుంచి ఒక దందా అనేది నడుస్తోంది, అసలు ఏమేమి కలిపి దీన్ని మొత్తం ఉన్నటువంటి కళ్ళు మొత్తాన్ని కూడా కల్తీ చేయడం జరుగుతుంది, ఎక్కువ క్వాంటిటీ రావడం కోసం ఎటువంటి కల్తీ అనేది జరుగుతుందనే దాని మీద ప్రస్తుతానికి పోలీసులు ఆరా తీస్తూ ఉన్నారు. దాని మీద దర్యాప్తు జరుగుతుంది. మరోవైపు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా అప్రమత్తమైంది. అయితే ఇప్పటికే ఆ యొక్క హైదర్ నగర్ లో ఉన్నటువంటి కల్లు కాంపౌండ్ ను సీజ్ చేసినట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. సీజ్ చేసిన అనంతరం ఐదుగురిని అదుపులోకి తీసుకొని వాళ్ళని ప్రస్తుతానికి ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ ఇన్సిడెంట్ లో మొత్తం 19 మంది బాధితులు ఉంటే ఈ 19 మంది బాధితుల్లో ఇటు వీళ్ళలోంచి అంటే ఒక 15 మంది నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు, మరికొంతమంది గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు, మరొకరు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నట్లు కూడా సమాచారం అందుతుంది. అయితే చనిపోయినటువంటి వ్యక్తులకు సంబంధించి ఇప్పటి వరకు అన్అఫీషియల్ గానే అఫీషియల్ కన్ఫర్మేషన్ అనేది లేకుండా పోయింది. అన్అఫీషియల్ గా నారాయణమ్మ, బొజ్జయ్య, సీతారాం అనేటువంటి వ్యక్తులు చనిపోయారనేటువంటి విషయం తెలుస్తూ ఉండగా, మరోవైపు తమ కుటుంబానికి చెందినటువంటి బాలమ్మ అనేటువంటి మహిళ కూడా చనిపోయింది అనేది ఆ నిమ్స్ ఆసుపత్రి దగ్గరకు వచ్చినటువంటి కొంతమంది బాధితుల యొక్క కుటుంబ సభ్యులు తెలియజేస్తున్నటువంటి మాట. అయితే ఇందులో ఎవరైతే ఆల్రెడీ వచ్చి ఆ ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత కొంతమంది చనిపోయారు, వాళ్ళని కనీసం ఇప్పటికే బాధితుల యొక్క లిస్టులో అనేది కూడా చేర్చలేదు అనేటువంటి ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. దీని మీద ఒక స్పష్టత రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఇవాళ ఉదయమే నిమ్స్ ఆసుపత్రికి ఎక్సైజ్ మంత్రి ఎక్సైజ్ జూపూడి చేరుకున్నారు. ఆయన వాళ్ళందరినీ పరామర్శించడం జరిగింది. ఆయనతో పాటు ఎక్సైజ్ ఆ కమిషనర్ కూడా చేరుకున్నారు. మొత్తం ప్రస్తుతం అక్కడ బాధితులకు అందుతున్నటువంటి ఆ చికిత్సను మొత్తం అంతా కూడా పరిశీలించిన తర్వాత వాళ్ళందరినీ కూడా పరామర్శించి వచ్చి మీడియాతో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఎవరెవరైతే ఈ యొక్క కల్తీ కారణకు అంటే కళ్ళు కల్తీ అవ్వడానికి కారకులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామనేటువంటి విషయాన్ని తెలియజేశారు. ఇక హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ కల్తీ కాంపౌండ్లకు సంబంధించినటువంటి అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ అసోసియేషన్ సభ్యులందరినీ కూడా పిలిచి వాళ్ళతో ఒక సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేస్తాము. ఇటువంటి పరిణామాలు అనేవి తదుపరి జరగకుండా కూడా ఖచ్చితంగా కఠిన కఠిన చర్యలు తీసుకుంటామనేటువంటి విషయాన్ని మంత్రి స్పష్టం చేశారు. ఇక ఇదిలా ఉంటే ఇప్పటి వరకు జరిగినటువంటి ఇన్సిడెంట్ దాదాపు 12 గంటల పైన అవుతున్నప్పటికీ కూడా రాత్రి ఇన్సిడెంట్, నిన్న సాయంత్రం ఇన్సిడెంట్ చోటు చేసుకుంటే ఇవాళ మధ్యాహ్నం వరకు కూడా అసలు ఎంతమంది చనిపోయారు అనేటువంటి విషయానికి సంబంధించి ఇప్పటి వరకు ఒక్కళ్ళు కూడా చనిపోయినట్లు తమ దృష్టికి రాలేదు అని స్వయంగా మంత్రి తెలియజేయడంతో అసలు ఇప్పటి వరకు మంత్రి దృష్టికి చనిపోయిన వారి యొక్క వివరాలు అనేవి ఎందుకు వెళ్ళలేదు అనేదే ప్రస్తుతానికి సస్పెన్స్ గా మారింది. వీటన్నిటి మీద కొద్దిసేపటి క్రితమే మంత్రితో పాటు అలాగే ప్రతిపక్ష నేతలు కూడా అక్కడికి వరుసగా చేరుకున్నారు. కొద్దిసేపటి క్రితమే ఈ ఎంపీ ఈటల చేరుకొని బాధితులను పరామర్శించడం జరిగింది. అలాగే బీఆర్ఎస్ నుంచి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆయన కూడా చేరుకొని బాధితులను పరామర్శించారు. ఇక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత కొంతకాలం నుంచి ఆ టైమింగ్స్ అనేవి ఇటు మద్యం దుకాణాలకు సంబంధించి కావచ్చు, అలాగే ఇటు కంపౌండ్లకు సంబంధించి కావచ్చు, వాటి యొక్క టైం డ్యూరేషన్ కూడా పెంచి ఎక్కువ సేపు అంటే ఎక్కువ సేలింగ్ అనేది చేసి ఈ రకమైనటువంటి దందాలు చేయడం కారణంగా ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకుంటూ వాళ్ళు సొమ్ము చేసుకున్నటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది. ప్రజల ప్రాణాలతో ఆడుకుంటూ మరోవైపున ఈ కల్తీ మద్యం తాగి, కల్తీ కళ్ళు తాగి ప్రజల ప్రాణాలు కోల్పోతున్నప్పటికీ కూడా ఏమాత్రం పట్టింపు లేకుండా వ్యవహరిస్తున్నటువంటి విమర్శలు కూడా చేయడం జరిగింది. అలాగే ఇటు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి కూడా మాట్లాడుతూ ఆయన చాలా స్పష్టంగా తెలియజేస్తున్నారు కొన్ని విషయాలను. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి ఇప్పుడు ఈ కల్తీ కళ్ళు విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి, బాధ్యత వహించాలి, తగిన చర్యలు తీసుకోవాలి. ముందు ముందు ఇటువంటి చర్యలు, ఎటువంటి కార్యకలాపాలు జరగకుండా, ఎటువంటి సమస్యలు అనేవి రాకుండా కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా ఆయన తెలియజేయడం జరిగింది. ఇక మరోవైపు ఇప్పటికే జరిగినటువంటి ఇన్సిడెంట్ లో బాధితులకు ఖచ్చితంగా సహాయ సహకారాలు అందించాలి, వారందరికీ వైద్య సహకారం అనేది సరిగా సక్రమంగానే అందుతుందని చెబుతున్నప్పటికీ వైద్య అంటే చికిత్స అందిస్తున్నటువంటి వైద్యులు మాత్రం 24 గంటలు గడిచిన తర్వాత మాత్రం ఖచ్చితంగా ఏ విషయం చెప్తాం కానీ ఇప్పటికిప్పుడు ఏ విషయం చెప్పలేము. ఖచ్చితంగా వీరి యొక్క ప్రాణాలకు సంబంధించి కొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు కూడా తెలియజేస్తూ ఉన్నారు. దీని మీద ప్రభుత్వం ఇమ్మీడియట్ గా మరింతగా రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉందనేది ఇటు ప్రతిపక్ష నేతల నుంచి వినిపిస్తున్నటువంటి మొత్తానికి కూకట్పల్లి హైదర్ నగర్ కల్తీ కల్లు కాంపౌండ్ లో చోటు చేసుకున్నటువంటి కల్తీ కల్లు ఘటన మొత్తం ఒక్కసారిగా నగర ప్రజలను హడలెత్తించింది. ముఖ్యంగా ఇందులో ఎవరైతే ప్రస్తుతం కల్తీ కల్లు తాగి అనారోగ్యం పాలైనటువంటి వ్యక్తులు ఉన్నారో, ఈ కల్తీ కల్లు తాగి అనారోగ్యం పాలైనటువంటి వ్యక్తుల్లో కొంతమందికి ఆ మద్యం అలవాటు కూడా లేదు. మద్యం అలవాటు లేకుండా వాళ్ళు కేవలం ఆ కళ్ళు తాగి అలవాటు ఉన్నటువంటి వ్యక్తులు ఈ కల్తీ కల్లు కారణంగా ఇప్పుడు చివరకు వాళ్ళు ఆ ప్రాణాల మీదకు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అనేది ఆ మరోవైపు నుంచి వినిపిస్తున్నటువంటి మాటలు. అయితే సాధారణంగానే ఆ కళ్ళు కాంపౌండ్లు అనగానే పూర్తిగా విషతుల్యమైనటువంటి ఆహార పదార్థాలను సర్వ్ చేయడం, ఆ కుళ్ళిపోయినటువంటి చికెన్లతో ఇక్కడ స్టఫ్ను తయారు చేయడం, కళ్ళు మొత్తాన్ని కూడా కల్తీ చేసి అంటే మొత్తం ఒక కింది స్థాయి తరగతి చాలా చీప్లో అమ్మకాలు చేస్తూ దానికి సంబంధించి కుళ్ళిపోయినటువంటి పదార్థాలతోనే యొక్క వ్యవహారాలన్నీ కూడా నడిపించడం కారణంగానే ఇప్పుడు ప్రజల ప్రాణాలకు ఇంత పెద్ద ముప్పు వాటిల్లిందనేది సర్వత్రా వినిపిస్తున్నటువంటి మాట.
Right, thank you Ratna.